హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో పిల్లలందరికీ ఎంతో ఇష్టమైనటువంటి ఓరియో మిల్క్ షేక్ రెసిపీని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఓరియో బిస్కెట్స్ని ఒక ఆరు వరకు తీసుకున్నాను. వీటిని చిన్న ముక్కలుగా చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి కాచి చల్లార్చినటువంటి పాలని ఒక కప్పు వరకు వేసుకోవాలి. నాలుగు ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. దీంతోపాటు వెనీలా ఐస్ క్రీమ్ని కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు చాక్లెట్ సిరప్ని వేసుకోవాలి. ఇది సూపర్ మార్కెట్లో ఎక్కడైనా సరే మనకి దొరుకుతుంది. ఇప్పుడు వీటన్నిటిని మనము గ్రైండ్ చేసుకోవాలి. పాలు ఎక్కువగా వేసుకుంటే ఈ షేక్ అనేది చాలా పల్చగా అయిపోతుంది కాబట్టి పాల క్వాంటిటీ అనేది చూసి వేసుకోవాలి. అంటే కొంచెం మిల్క్ షేక్ అనేది కొంచెం థిక్గా ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనము వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని దీనికి చాక్లెట్ సిరప్ తోటి కొంచెం గార్నిష్ చేసుకొని ఇందులో మనం తయారు చేసుకున్నటువంటి ఈ మిల్క్ షేక్ వేసుకొని ఈ ఓరియో బిస్కెట్స్ని కొద్దిగా క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా వెనీలా ఐస్ క్రీము, అలాగే దీనిపైన కొంచెం చాక్లెట్ సిరప్ వేసుకోవాలి. ఇందులోనే మీకు ఇష్టమైతే ఈ చాక్లెట్ వ్యాఫీని కూడా కొద్దిగా పెట్టుకుంటే మనకి ఓరియో మిల్క్ షేక్ అనేది రెడీ అయిపోయింది. ఇక నుంచి పిల్లలు ఎప్పుడు అడిగినా సరే వెంటనే మనము ఇంట్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే వీటిని రెగ్యులర్గా కాకుండా ఎప్పుడైనా సమ్మర్లో పిల్లలు అడిగినప్పుడు ఇవన్నీ ఉంటే మనము ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అంతేకాకుండా బయట మార్కెట్ ధరతో పోల్చుకుంటే ఇవన్నీ మనకి చాలా తక్కువ రేట్లోనే లభిస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అచ్చం మనం బయట కొన్న మిల్క్ షేక్ లాగే ఉంటుంది. పిల్లలైతే ఇంకా మీరు ఒక్కసారి చేసి పెట్టారంటే ఇంకా ప్రతిరోజు మిమ్మల్ని అడుగుతూనే ఉంటారు. అయితే రెగ్యులర్గా అయితే తీసుకోవద్దు. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.